అండ్ జగన్స్ ఎనిమిన్స్ టు టార్గెట్ జగన్మోహన్ రెడ్డి టుస్ పొలిటికల్ ఫ్యూచర్ పన్నెండు మంది శిష్యులు సెలువ కొరకు అమ్మేసే ఈ కాలంలో మంచోళ్ళు ఎక్కడైనా ఉన్నారా అంటే ఇంట్లో భార్యని నమ్మలేని పరిస్థితి భక్తులను నమ్మలేని పరిస్థితి తల్లిదండ్రులు నమ్మలేని పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సంపూర్ణంగా సర్వనాశం చేయడానికి పవన్ కళ్యాణ్ వేసిన స్కెచ్ ఆర్ఎస్ఎస్ బీజేపీ ద్వారా విజయ స్థాయి రెడ్డి బీజేపీలో చేరుతానన్నా చేరుకోకుండా అడ్డుకున్నాడు పవన్ కళ్యాణ్ జగన్కి విరుద్ధంగా ఎప్పుడూగా మారితే మీకు బీజేపీలో స్థానం ఇస్తాం టీడీపీలో స్థానం ఇస్తాం లేదా పవన్ కళ్యాణ్ పార్టీలో స్థానం ఇస్తామని ఆఫర్ ఇచ్చారు విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి నానికి భయపడవు అరే వివేకానందరెడ్డి లేడు లేపేశారు నన్ను లేపేస్తారని పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీలో చేరలేదా లేదా కొంచెం నీతుంది ఎందుకులే నేను జగన్కి ఇప్పుడు వ్యతిరేకంగా టైం వచ్చినప్పుడు చూద్దాం అని వెయిటింగ్లో ఉన్నాడా చాలా మంది వెయిటింగ్లో ఉన్నట్టు ఇది మాత్రం షాకింగ్ న్యూస్ మన తెలుగు రాష్ట్రంలో మన దేశంలో అంటే బీజేపీ నాయకత్వంలో చంద్రబాబు నాయుడు లాంటి వారైనా సరెండర్ తప్పలేదు సరెండర్ అమలు అందరినీ ఎలాగ లాలూ ప్రసాద్ యాదవ్ ని జైల్లో పెట్టారో మనకి తెలిసిందే మమతా బెనర్జీ ఎంత మంది ఎమ్మెల్యేలు ఎంపీని జైల్లో పెట్టారో మనకు తెలిసిందే ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి బీజేపీ వైసీపీ ఎంపీ అయిన ఆర్ కృష్ణ అయితే రాజీనామా చేయించకముందే నేను చెప్పాను ఆర్ కృష్ణని బీజేపీ పొత్తుగా ఓటు పాడుకుంటాను అని జగన్మోహన్ రెడ్డి రూపాయి తీసుకోకుండా ఆర్ కృష్ణకి ఐదు వందల కోట్ల విలువైన ఎంపీ రాజ్యసభ సీట్ అప్పుడు జగన్ ను ప్రశంసించండి దగ్గర పదిహేను వందల కోట్లు డీకి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ స్టార్ల సిర్మలా పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు అక్కడ కొత్తోడు వచ్చాడు వాటి పేరు తిరుమల మల్లన్న వారి మీద అనేక రౌడీసీ కేసులు ఉన్నాయి మేము బీసీని అని ఆర్ కృష్ణతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నన్ను మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాలు మోసం చేస్తున్నాడు ఆర్ కృష్ణ మేము మెచ్చగాలమా మెచ్చగాలమా అన్నాడు చంద్రబాబుతో మెచ్చవాడిగా కేసీఆర్ని మెచ్చవాడిగా వైసీపీని మెచ్చవాడిగా ఇప్పుడు బీజేపీని మెచ్చవాడికి బీసీని తాకట్టు పెట్టేశాడు వాడు శిష్యువే తీర్మానం వాళ్ళని దానికి రుజువే నిన్న తెలంగాణలో బీజేపీ బీసీలానా మనం అమ్ముకుపోవాలా అరవై శాతం ఉన్నది నేనున్నాను కదా ఎవ్వరికీ అమ్ముట్లోని చిరంజీవి లాగా అప్పుడు పోలేదు కాంగ్రెస్ కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బిజెపికి అప్పుడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా రావలేదు విజయసాయి రెడ్డి అప్పుడు పోయాడు పాపం జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టించి చంద్రబాబు నాయుడు డిక్ చేసి పవన్ కళ్యాణ్ చేయడానికి ఇక్కడ అక్కడ ఏ తెలంగాణలో ఏకునాథ్ సింగేలా కాంగ్రెస్ ని నాలుగు ముక్కలు చేసేశారు ెడ్డి ముక్క జగ్గారెడ్డి మొక్క పొంగిలేటి శ్రీనివాసరెడ్డి ముక్క బట్టి విక్రమారెడ్డి ముక్క ఈ నాలుగులో నాలుగు పదిహేను ఎమ్మెల్యేలు మొక్కలు చేసి తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి ఇప్పుడు కేసీఆర్ కూడా బీజేపీతో చేతులు కలిపాడు ఇంకా అందరూ ఇలా అమ్మిపోతే అందుకనే కేసీఆర్ దానికి చెప్పిన అవసరమైతే నా మాత్రం ఉంటుంది మీరు బీజేపీలో కలవకండి కవితని జైల్లో ఉన్నాయండి ఇంకా పది మందిని జైల్లో పెట్టేయండి కేటీఆర్ జైల్లో పెట్టేయండి నీతి నిజాయితీ ఉన్నవారు అప్పుడు పోరు విజయసాయి రెడ్డి అప్పుడు పోయాడు తలకి ముంబైకి కూర్చున్నాడు జగన్ తమ్ముడు దేవుడు నీతో ఉండగా నేను నీతో ఉండగా నీ తల మీద వెంట్రుకు మొక్క తీసినోడు లేడు నేర్పించిన సలహాల ప్రకారం వెళ్తే జయబు నిజ్ రాష్ట్ర ఇబ్బందులు ఇస్తాం ఇక్కడ ఉన్న బిజెపి పొత్తులు అందరినీ చిత్తు చిత్తుగా రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓడిస్తాం ప్రజాశాంతి పార్టీనే మీరు పూర్తిగా నమ్మొచ్చు ఈ ప్యాకేజ్ నమ్మ అవసరం లేదని బీసీ నాయకులకి ఎస్సీ ఎస్టీ నాయకులు మరొకసారి నేను You can praise the right-wing Muslim Christians once they are Thank you very much. God bless